హే పరమపిత, తమరి సుందర సృష్టిలో ఏం జరుగుతోంది? నేను చూస్తున్నదేమిటి? సకల జగతిని తన తేజంతో ప్రకాశింపజేసే తేజస్వి సూర్యదేవుని కుటుంబంలోనే అంధకారమా? శివ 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 శివ. ఈ స్థితిని మార్చాల్సిందే, ఈ స్థితిని మార్చాల్సిందే. Om Namah Shivaya.
నారదా, నీ కర్తవ్యం నిన్ను పిలుస్తోంది. పరమశివుని యోగ సమాధికి భంగం కలిగించడానికి కైలాసం వెళ్లే బదులు నీ కర్తవ్యాన్ని గుర్తించు. ఇంకక్కడ ఆగిపో నారదా.
తమ ఆజ్ఞ పరమపిత. నారాయణ నారాయణ.
భ్రాత, భ్రాత, మన మాత సూర్యలోకం విడిచి వెళ్ళిపోయింది. ఇక మనం ఇక్కడ ఎందుకు ఉండాలి?
నిజం చెప్పావు సోదరి, నిజం చెప్పావు. మాత చరణఛాయ లేకుండా మనం సూర్యలోకంలో ఉండడం అసంభవం.
నేను సూర్యలోకం విడిచి పృథ్వీలోకానికి వెళ్ళిపోతాను. నన్ను నేను జలంగా మార్చుకుని యమునా నది అయిపోతాను, యమునా నదినైపోతాను.
దేవి ఏమి? నేను పర్వతరాజు హిమాలయుణ్ణి. తమరికి పృథ్వీలోకానికి హార్దిక స్వాగతం పలుకుతున్నాను.
జయము జయము దేవి యమునా నీకు జయము. జయము జయము యమునా నీకు జయము. జయము జయము దేవి యమునా నీకు జయము.
దేవి యమునకి
జయము.
భగవంతుడు శ్రీహరి కృపతో తమరి వ్యధ మాకు తెలియనిది కాదు దేవీయమి. తమరి దుఃఖాన్ని వ్యధని మర్చిపోయి తమరి విధంగా పృథ్వీవాసుల్ని తృప్తిపరచ రావటం ఆదరణీయం. కథలు పురాణాలు సదా తమరి కర్తవ్యనిష్టని గానం చేస్తూనే ఉంటాయి.
పర్వతరాజా హిమాలయ, తమరి స్థానం నాకైతే పితరులు సూర్యదేవులు, మాతా సంజ్ఞ వల్లనే ఆదరణీయమైనది. తమరు తమ రాజ్యంలోని పర్వత క్షేత్రంలో నాకు స్థానాన్నిచ్చి ధన్యురాల్ని చేశారు.
నిజమేమంటే దేవీయమి, తమరి చరణాల పరమపావన స్పర్శ తగిలి కేవలం నేనే కాదు, సమస్త పృథ్వీవాసులు పవిత్రులై ధన్యులవుతారు. నేటి నుండి పర్వత శిఖరం తమరి నివాస క్షేత్రంగా మారి యమునోత్రి అనే నామంతో విఖ్యాతి నొందుతుంది.
సకల జనులను తృప్తిపరచవచ్చిన దేవి యమునకి జయము.
జయము!
జనులందరినీ సంతృప్తిపరచవచ్చిన దేవి యమునకి
జయము!
అమ్మా తిరిగిరా అమ్మా, వెళ్ళకమ్మా, తిరిగిరా అమ్మా, మమ్మల్ని విడిచి వెళ్ళకమ్మా, విడిచి వెళ్ళకమ్మా, మా అమ్మా తిరిగిరా అమ్మా, వెళ్ళకమ్మా, మమ్మల్ని విడిచి వెళ్ళకమ్మా, అమ్మా తిరిగిరా అమ్మా, తిరిగిరా, వెళ్ళకమ్మా, మమ్మల్ని విడిచి వెళ్ళకమ్మా, వెళ్ళకమ్మా.
నారాయణ నారాయణ.
ప్రణామం దేవర్షి.
సూర్యపుత్ర యమదేవ, నా మాట విను.
ఏం వినాలి, ఏం చూడాలి దేవర్షి? నా కళ్ళ ఎదుటే నా సమస్త కుటుంబం చిన్నాభిన్నమైంది. నాకు జన్మనిచ్చిన మాత, నా ప్రాణాల కన్నా మిన్నైన సోదరి నన్ను విడిచి వెళ్ళిపోయారు. అనడానికి వినడానికి ఏమీ మిగల్లేదు దేవర్షి. తమరు నన్ను క్షమించండి.
సూర్యపుత్ర యమదేవ, నాకు తమరి దుఃఖభారం తెలుసును. కానీ మనం ఏది దుఃఖం అనుకుంటున్నామో అది వాస్తవానికి దుఃఖం కాదు. విధాత ఇచ్ఛతో మనకి పరీక్ష అవుతుంది. సంకటం దుఃఖమయ కాలంలో ఈ విధంగా తమరు కుంగిపోతే భవిష్యత్తు ఏముంటుంది?
భవిష్యత్ గురించి చెబుతున్నారా దేవర్షి? నా వర్తమానాన్ని ఇంతటి దుఃఖం, సంకటమయ అంధకారం ఆవరించినప్పుడు అసలు భవిష్యత్తు లేకపోవడమే మంచిది.
అలా అనకండి యమదేవ, అలా అనకండి.
మరేమనను దేవర్షి, ఏమనను? నా ప్రియ మాత, ప్రియతమ సోదరి వెళ్ళడం చూసి కూడా నేనేమీ చేయలేకపోయాను.
నేను ఏమి దుఃఖాన్ని చూడలేకున్నాను దేవర్షి, చూడలేకున్నాను.
మీరు స్వీకరించినంత మాత్రాన ఈ సంబంధం యొక్క పవిత్రతకు కళంకం రాదు దేవేంద్ర. అగ్నిని సాక్షిగా భావించి శివుని సమ్మతితో సహా వారిరువురు వివాహ బంధనలో ముడిపడ్డారు.
శుక్రాచార్యులు జయంతిని స్వీకరించటం కూడా మమ్మల్ని ఉత్తేజపరచడానికే చేశారు.
దేవేంద్ర, మీరు ప్రతి విషయాన్ని మీ ప్రతిష్టతో కూడగలిపి ఎందుకు చూస్తారు?
ఎందుకంటే ఈ విషయం మా ప్రతిష్టతో కూడుకున్నది దేవగురు. మా హృదయం ప్రతీకార భావంతో దగ్ధమైపోతోంది.
దేవేంద్ర, ప్రతీకార భావం ఒక అగ్నిపర్వతం లాంటిది. దానిలో ప్రప్రథమంగా మనిషి తానే స్వయంగా కాలిపోతాడు. మీరు ప్రతీకార భావనను త్యజించి మీ నిశ్చయానికి సంకల్పం చేయండి.
మాకు ప్రతీకారం ఇంకా సంకల్పంలోనూ ఏమీ విశేషమైన అంతరం కనిపించడం లేదు. రెండింటి ఉద్దేశము శత్రు వినాశనమే కదా.
లేదు దేవేంద్ర, ప్రతీకారం ఇంకా సంకల్పంలో చాలా అంతరం ఉంది.
అంటే
అంటే ప్రతీకారం పగ తీర్చుకోవటం అవుతుంది, కానీ సంకల్పం క్రియాత్మకం. ప్రతీకారంలో నాశనం కావాలనే కోరిక ఉంటుంది, ఇక సంకల్పంలో కర్తవ్య బోధన.
అంతరం ఏమిటో స్పష్టం కాలేదు గురువరా.
దేవేంద్ర, పగ తీర్చుకోవాలనుకునే వారికి ప్రతీకారానికి లక్ష్యం వ్యక్తి మీదో లేక సముదాయం మీదో ఉంటుంది. కానీ క్రియాత్మకం అవడంతో సంకల్పం ఉదాత్తమై సమాజ కళ్యాణం నిహితమై ఉంటుంది.
<laughs>
ఈ సమయంలో మీ నవ్వుకు కారణం నాకు అర్థం కావటం లేదు దేవేంద్ర.
గురుదేవా, గురుదేవా, మేము ప్రతీకార భావంతో దహించుకుపోతూ ఒక పథకం గురించి మీ అభిప్రాయం అడుగుదామని వచ్చాము. కానీ చూస్తూ ఉండగా మా పథకం ఇంకా మీ సంకల్పం రెండు ఒకటే. మా ప్రసన్నతకు అదే కారణం.
పథకమా? ఎలాంటి పథకం?
దేవగురు, మాకు స్వర్గలోకపు గూఢచారులు తెలిపినదేమంటే శుక్రాచార్యులు జయంతి అనిశ్చిత కాలం వరకు అజ్ఞాతవాసానికి వెళ్లారని.
మాకు దీని గురించిన సూచనలు చేరాయి దేవేంద్ర.
మా పథకం శుక్రాచార్యులు మరియు జయంతిల అజ్ఞాతవాసానికి సంబంధించినదే.
దేవేంద్ర, మీరేమైనా శుక్రాచార్యులు జయంతుల వైవాహిక జీవితానికి అడ్డుపడటానికి పథకం వేయటం లేదు కదా?
లేదు దేవగురు, ఎప్పటికీ లేదు.
దేవేంద్ర, ధర్మసమ్మత వివాహం, నీతి సమ్మత సంపర్కం కలిగి ఉన్న స్త్రీ పురుషులందరినీ రక్షించే కర్తవ్యం పరమశివశంకరులది. మీ పథకం గురించి ఆలోచించుకోండి.
దేవగురు, మేము ఎవరి జీవితాలకి అడ్డుపడటానికి ప్రయత్నించడం లేదు. ఇప్పుడు వేసిన పథకం మనందరికీ కళ్యాణకారి, ఇంకా శ్రేయస్కరం కూడా అవుతుంది. ఈ కళ్యాణకారి అయిన పథకాన్ని మీరు మాత్రమే సఫలం చేయగలరు.
మీ పథకం ఏమిటి దేవేంద్ర?
దేవగురు, శుక్రాచార్యులు లేని సమయంలో మీరు శుక్రాచార్యుల రూపాన్ని ధరించి అసురుల మనసులలో దేవతల పట్ల వైరభావాన్ని సమాప్తి చేసేయాలి. వారికి ప్రతీకారం సంకల్పాల గురించి బోధించి అసురులను శాశ్వతంగా స్వర్గంపై ఆక్రమణ చేయకుండా విరమింపచేయాలి.
వద్దు దేవేంద్ర, ప్రపంచంలో ఇలాంటి మాయాజాల సృష్టి మనకు శోభస్కరం కాదు.
దేవగురు, అయితే మరి స్పష్టంగా చెప్పండి, స్పష్టంగా చెప్పేయండి. దేవతలకు గురువులై ఉన్నప్పటికీ వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ సహాయం చేయడానికి మీకు ఇష్టం లేదని.
దేవేంద్ర, దేవేంద్ర, ఇది అనుచిత కార్యం.
దేవగురు, మీ ఉపదేశంతో అసురులు తమ రాక్షస స్వభావాన్ని మార్చుకుంటే దానిలో అనుచితమేముంది? ఇది మీరు వ్యక్తపరిచిన సంకల్ప మార్గమే కదా, లోక కళ్యాణ మార్గం ఇది. చెప్పండి దేవగురు, ఈ చిరకీర్తినిప్పించే అవకాశాన్ని ఉపయోగించుకోవడం దేవతలకు అనుచితమవుతుందా? ఈ కార్యాల్లో లోక కళ్యాణాన్ని గురించిన ఉదార భావం లేదా? చెప్పండి దేవగురు.
దేవేంద్ర, నేను దేవాది దేవులు శివశంకరులకు మాట ఇచ్చాను. నేను దేవదానవుల యుద్ధాన్ని ఆపడానికి సర్వ విధాలా ప్రయత్నం చేస్తానని. నేనిచ్చిన మాటకు వ్యతిరేకంగా లేకపోయినట్లయితే నాకు మీ పథకాన్ని అంగీకరించడానికి ఎట్టి అభ్యంతరమూ లేదు.
దేవగురు, మాకు మీ సందిగ్ధంతో ఎలాంటి సంబంధం లేదు. నా దృష్టిలో ఈ పథకం నీతి సమ్మతమైనది, ధర్మ సమ్మతమైనదిను. ఇప్పుడు ఏమంటారు మీరు?
దేవేంద్ర, కొంచెం ఓపిక పట్టండి, మీకు సమాధానం దొరుకుతుంది.
ఓపిక.
ఈ సమయంలో మీ సామీప్యానికి వచ్చినందుకు నేను క్షమార్హుడను పితాశ్రీ.
పుత్ర, దేవేంద్రుడి పథకం విని నా మనసు సందిగ్ధావస్థలో ఉంది. మాకు పరిష్కారం చూపించు.
నేను మీకు ఏమి పరిష్కారం చూపగలను పితాశ్రీ? నా జ్ఞానం అంతా సమస్త విధాలా తమతోనే ప్రారంభమై తమలోనే సమాప్తమైపోతుంది. కానీ
కానీ కానీ ఏమిటి పుత్ర? నిస్సంకోచంగా చెప్పు.
మీరు సదా మాకు ఒకే ఒక్క మాటను నేర్పించారు పితాశ్రీ. జగత్తులో కఠినాతి కఠిన సమస్యకు పరిష్కారం పరమశివశంకరుల వద్దనే సురక్షితమని. మీరు వారి శరణునే కోరండి, వారు మీ సందేహాన్ని తప్పక తీరుస్తారు.
నారాయణ నారాయణ. అయ్యో, ఇదేమిటి? ఈ వేళ కైలాసం ఇంత శూన్యంగా ఉంది, ఏమీ చడి చప్పుడు లేకుండా ఉంది. పరమేశ, పరమేశ, మీరెక్కడున్నారు? పరమేశ, మీ పరమభక్తుడు ఈ దీనుడు నారదునికి దర్శనమిచ్చి కృతార్థుణ్ణి చేయండి. పరమేశ, ఎక్కడున్నారు మీరు? పరమేశ, నాకు దర్శనమియ్యండి. ఓ విశ్వేశ్వర, నాకు దర్శనమియ్యండి. ఓ త్రికాలదర్శి, నాకు దర్శనమియ్యండి.
నీవింత ఎక్కువ ఆరాటపడుతున్నావేమిటి నారదా? మేము కైలాసం నుండి మొదటిమారు అదృశ్యం కాలేదు గదా.
కానీ మహేశ్వర, ఇంతకు ముందు కైలాసం ఇంత శూన్యంగా, ఇంత నిశ్శబ్దంగా చూడనేలేదు. కృప చూపి నాకు చెప్పండి, మీ లీలలలోని రహస్యమేమిటో.
కైలాసంలోని వాతావరణం శాంతంగా, సమాధికి అనుకూలంగా ఉండాలనేదే ఈ లీల వెనుక ఉన్న రహస్యం.
అంటే మహాదేవా,
నారద, ఏ ప్రియ శివభక్తులైతే మా యొక్క కృపను పొంది జీవన్మరణాల నుండి ముక్తులై మా కైలాసలోక ప్రాప్తిని పొందుతారో, మా యొక్క దినచర్యల వల్ల వారి నిరంతర సాధనకు భంగం కలుగుతుంది.
ఏమిటి మీరంటున్నది పరమేశ? మీ యొక్క రాకపోకలతో మీ భక్తుల సాధనకు భంగం కలుగుతుందా? ఇదేమి రహస్యం?
నారద, భక్తులకు వారి భక్తికి ప్రతిఫలం ఇవ్వడమే ఈశ్వరుని యొక్క ఉద్దేశ్యం కాదు. ఇంకా భక్తులకు భక్తి, సాధన, తపస్యాయోగ్య వాతావరణాన్ని ఉపలబ్ధం చేయడం కూడా మా కర్తవ్యం. కైలాసం నిశ్శబ్దం, నిర్మానుష్యం అవడానికి కూడా ఇదే లీలారహస్యం.
నారాయణ నారాయణ. అంటే ఏకాంతంలో చేసిన సాధనయే సఫలమవుతుందా?
అలా ఎల్లప్పుడూ కాదు నారదా. కానీ ఏకాంతంలో ఉండి చేసిన సాధనతో జీవితంలోని అనేక రంగుల ఆకర్షణలలో చిక్కుకుపోయే ప్రమాదం తక్కువవుతుంది. అందువల్లనే ఏకాంతంలో చేసిన సాధన యొక్క స్వరం శీఘ్రంగా మా వద్దకు చేరుతుంది.
నారాయణ నారాయణ. జీవితంలో వివిధ రంగాల సముదాయాల మధ్య చేసిన సాధనకి ఏమీ విలువ లేదా?
కాదు కాదు నారద, జీవితము సంసారం మధ్య కూడా సాధన చేసి మమ్మల్ని పొందడానికి అమూల్యమైన క్షణాలు ఉన్నాయి. అటువంటి రసమయ వాతావరణంలో ఒక సాధువు లోభమోహ మాత్సర్యాలను విడిచి ఒక్క క్షణమైన మా స్మరణ చేస్తే అతడు మా భక్తిని అవశ్యం పొందగలడు. ఆ కారణం వల్లనే నారద, గృహస్థాశ్రమంలో చేసే సాధన అన్నింటికన్నా కఠినమని అంటారు.
కానీ మహేశ్వర, దైత్యగురు శుక్రాచార్యుల ఆశ్రమంలోనూ శాంతి నెలకూడి ఉంది. మరి వారు అదృశ్యులైపోవడం కూడా తమ లీలల్లోని ఒక అంగమేనా? పరమేశ, దైత్యగురువులను వెతుకుతూ పాపం ఆ అసురులు అటూ ఇటూ తిరుగాడుతున్నారు.
నీవు ఈ జిజ్ఞాసను తీర్చుకోవాలనుకుంటే కొంచెం నిరీక్షించాలి నారదా.
జయ శివశంకర. నా సందిగ్ధాన్ని తీర్చండి, నాకు మార్గదర్శనం చేయండి మహేశ.
మాకు మీ సందిగ్ధం ఏమిటో తెలుసును దేవగురు బృహస్పతి. మీరు కనుక దేవేంద్రులు వేసిన పథకాన్ని అనుసరించి అసురులను సన్మార్గానికి మళ్లించే ప్రయత్నం చేసినట్లయితే అది మాకు ఇచ్చిన మాటకు వ్యతిరేకం కాదు.
మరైతే భవిష్యత్తు దీన్ని కపట వ్యూహమన్నదా? ఇది దైత్యగురు శుక్రాచార్యుల పట్ల బృహస్పతి చేసిన అపరాధమని అనారా?
నారాయణ నారాయణ. క్షమించండి దేవగురు, క్షమించండి. స్వయంగా తమరే మాకు బోధించారు కదా, ఎవరైనా దుర్మార్గుడిని సన్మార్గానికి తీసుకురావడానికి మనం ఒక స్థాయి కిందకు దిగవలసి వచ్చినా ఆ కార్యం అపరాధ శ్రేణిలో పరిగణించబడదని.
నారద, ఒక గురువు తనకు శిష్యుని రూపంలో నీ వంటి శిష్యుని పొందితే నిజంగా ధన్యుడవుతాడు. అవునా దేవగురు?
తప్పక శివశంకర. నారదునిలో బోధించినది గ్రహించగల అద్భుతమైన శక్తి ఉంది. అంతేకాదు, నారదుని ప్రశంసలో మీ సూచనను అర్థం చేసుకున్నాను.
సూచన ఏమిటా సూచన గురుదేవా?
మహాదేవుల సూచన ఏమిటంటే నారద, ఒక గురువు తన శిష్యులకు ఏదైతే ధర్మమని బోధిస్తాడో అదే బోధనను జీవితంలోని కఠినమైన సందేహభరితమైన క్షణాల్లో దానిని స్వయంగా తాను అనుసరించాలని. నా కర్తవ్యమేమిటో నిర్ధారణ అయిపోయింది శివశంకర. నేను అపరాధం, కపటము అనేవి మరచిపోయి నా కర్తవ్య మార్గంలో వెళ్ళబోతున్నాను. నన్ను ఆశీర్వదించండి పరమేశ.
నారద, ఇప్పుడు నీకు నీ జిజ్ఞాసకు సమాధానం దొరికింది కదా?
అవును మహేశ్వర.
అయితే ఇప్పుడు నీ జిజ్ఞాస అనే ముసుగును తొలగించి అసురులను అందరినీ చేర్చి వారిని సన్మార్గానికి మళ్లించడానికి నీ గురువు బృహస్పతికి సహాయపడు.
మహాదేవ, తమరి ఆజ్ఞ శిరోధార్యమే. కానీ కృపతో నాకొక మాట చెప్పండి. మీ ఈ విచిత్ర శివలీలకు పరిణామం ఏమవుతుంది?
నీకీ మాట తెలియనిది కాదు నారద. కొద్ది కాలం పూర్వం మేము బృహస్పతిని శుక్రాచార్యులను కైలాసానికి పిలిపించి దేవదానవుల మధ్య ఉన్న వైరభావాన్ని అంతం చేయమని ఆదేశించాము.
అవును ప్రభు.
ఈ లీల అదే ఆదేశానికి ఇంకొక మెట్టవుతుంది. అంటే ఇక సంఘటనలన్నీ ఆ దిశ వైపే ముందుకు సాగుతాయి.
నారాయణ నారాయణ. పరమేశ, ఈ జనకళ్యాణకారక మహాయజ్ఞంలో నారదుడు తన సమిధను వేయవెడుతున్నాడు. దయతో నాకు ఆజ్ఞనివ్వండి. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. నా ఈ అపరాధాన్ని క్షమించండి మహేశ్వర. నేనిప్పుడు ఈ కార్యాన్ని తమ లీలలోని భాగమని తలుచుకొని స్వీకరిస్తున్నాను. ఓ శివశంకర, నన్ను సదాచార, సద్వివేక, ఇంకా తమ భక్తిపరాయణుడిగా చేయండి.